హాయ్ ఫ్రెండ్స్, తుషార్ కిచెన్లో ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఆలూ కట్ చేసే ముందు ఈ పైన తొక్క తీసేస్తాము. నేను అలా కాకుండా ఎక్కడైతే కొంచెం ఇలా పై పైన ఇసుక ఏదైనా అంటే పోతుంది, ఇది మాత్రమే తీస్తున్నాను. ఇది బ్లాక్గా ఉన్నది, ఇంతవరకు చెక్కేస్తే సరిపోతుంది. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో చల్లటి నీళ్ళు తీసుకుని టూ స్పూన్స్ క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వాటర్లో కట్ చేసిన ఆలు ముక్కలు వేసి హాఫ్ అన్ అవర్ అటు పెట్టాలి. నాన్ స్టిక్ పాన్ తీసుకుని దీనిలో ఆయిల్ తీసుకున్నాను. ఇందులో తాలింపు దినుసులు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం ఫ్రై అయ్యేంత వరకు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇవి సాల్ట్ వాటర్లో హాఫ్ అన్ అవర్ ఉంచుతాం కదా, వీటిలో ఉన్న వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది. వీటిని కొద్ది కొద్దిగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసి ఇది మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి స్లోగా ఉడికించుకోవాలి. వేరే బౌల్లో ఆయిల్ తీసుకుని వేడైన తర్వాత కొన్ని పల్లీలు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అవుతున్న ఆలులో ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కొంచెం ధనియా పౌడర్ ఒక స్పూన్, ఒక స్పూన్ కారం యాడ్ చేసి ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలిపి ఇవి డీప్ ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి ఆలు.
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. కట్ చేసి సాల్ట్ వాటర్లో అట్టు పెడతాం కాబట్టి వీటిలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి ముక్కలు చక్కగా విడివిడిగా వస్తాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.